భద్రకాళి అమ్మవారి పాట. ఓరుగల్లులో వెలసిన తల్లికి దీపహారతి, భద్రకాళిని పాదార్చనలకు దివ్యహారతి. ఓరుగల్లులో వెలసిన తల్లికి దీపహారతి, భద్రకాళిని పాదార్చనలకు దివ్యహారతి. దివ్యమైన ఆ మంగళమూర్తికి సన్నజాజుల హారతి, భువిలో వెలసిన భద్రకాళికి భక్తులు చేసే హారతి. మంగళహారతి మా మనసుల హారతి, మంగళహారతి మా మనసుల హారతి. కన్నుల వెన్నెలు కురిపించే ఆ కన్న తల్లికి హారతి, కానిగా ఆత్మలు కరుణించే ఆ తల్లికి మంగళహారతి. మంగళహారతి మా మనసుల హారతి. ఓరుగల్లులో వెలసిన తల్లికి దీపహారతి, భద్రకాళిని పాదార్చనలకు దివ్యహారతి. నమ్మిన వారికి కాచే ఆత్మకు ఆనందాల హారతి, ఆరోహముల స్వామి తల్లికి అగరు దీపముల హారతి. నమ్మిన వారికి కాచే అమ్మకు ఆనందాల హారతి, ఆరోహముల స్వామి తల్లికి అగరు దీపముల హారతి. మంగళహారతి మా మనసుల హారతి. అందమైన ఆ ముఖ కవలానికి కర్పూరముల హారతి, అమ్మల గన్నా అమ్మకు చేసే ఆరాధనల హారతి. మంగళహారతి మా మనసుల హారతి, మంగళహారతి మా మనసుల హారతి. ఓరుగల్లులో వెలసిన తల్లికి దీపహారతి, భద్రకాళిని పాదార్చనలకు దివ్యహారతి. చిరునవ్వులతో చింతలు పేర్చే అమ్మకు చక్కెర హారతి, చక్కనైనా చల్లని తల్లికి చల్లని వెన్నెల హారతి. మంగళహారతి మా మనసుల హారతి, మంగళహారతి మా మనసుల హారతి. కన్నుల వెలుగులు గల కరుణను చీల్పే ఆ తల్లికి మంగళహారతి, కరుణామహిమ కన్న తల్లికి అర్పిత చేసే హారతి. మంగళహారతి మా మనసుల హారతి, మంగళహారతి మా మనసుల హారతి. ఓరుగల్లులో వెలసిన తల్లికి దీపహారతి, భద్రకాళిని పాదార్జనలకు దివ్యహారతి, భద్రకాళిని పాదార్జనలకు దివ్యహారతి, భద్రకాళిని పాదార్జనలకు దివ్యహారతి. మంగళహారతి మా మనసుల హారతి, మంగళహారతి మా మనసుల హారతి.